2 కిలోమీటర్స్ ట్రావెల్ చేయటానికి 2 అవర్స్ పడుతుందండి. సిటీలో లివింగ్ కండిషన్ చూస్తే వరస్ట్గా ఉంటాయి. 365 డేస్ డే నైట్ ఎప్పుడు ట్రాఫిక్ సమస్యలే, ప్రతిరోజు రోడ్ల మీద కొట్లాటలే. అలాగే వాటర్ సిస్టమ్, సివేజ్ సిస్టమ్ అంతా వరస్ట్గా ఉంటుంది. కనీసం ఫుట్పాత్స్ ఉండవు. చాలా ప్రశాంతమైన వాతావరణానికి పేరుగాంచిన హైదరాబాద్ ఇప్పుడు ఆ వాతావరణంలో మెల్లిమెల్లిగా మార్పులు వస్తూ ఉన్నాయి. నేను దేని గురించి మాట్లాడుతున్నాను? విశ్వనగరం అని మనం చెప్పుకుంటున్న మన హైదరాబాద్ గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. లాస్ట్ 1 మంత్ నుంచి నరకం కనిపిస్తూ ఉంది హైదరాబాద్ రోడ్స్ మీద. మళ్ళీ చెప్తున్నాను, 2 కిలోమీటర్స్ ట్రావెల్ చేయడానికి 2-3 అవర్స్ కూడా పడతా ఉంది. ట్రాఫిక్లో వెహికల్స్ అసలు ఎటువైపు మూవ్ కావాలో కూడా అర్థం కాని పరిస్థితులు, ప్రజలు రోడ్ల మీదకి రావటానికి కూడా భయపడే పరిస్థితులు. హైడ్రా ఏం చెప్తా ఉంది? అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దు అని. అంటే విశ్వనగరంలో ప్రజలు స్వేచ్ఛగా సంచరించే అవకాశం లేదనే కదా వాళ్ళు ఇండైరెక్ట్గా యాక్సెప్ట్ చేస్తున్నారు కదా. ఎవరి నిర్వాకం అంటే ఇదంతా? సిఎండి హైదరాబాద్లో యాడ్ అయ్యే ప్రతి సూపర్ స్ట్రక్చర్, ప్రతి గేటెడ్ కమ్యూనిటీ, ప్రతి హై రైజ్, ప్రతి కమర్షియల్ సూపర్ స్ట్రక్చర్స్ వల్ల డెన్సిటీ ఆఫ్ పీపుల్ విపరీతంగా పెరుగుతూ ఉంది. రోడ్ల మీదకి వచ్చే వెహికల్స్ సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. దీన్ని ఏమీ దృష్టిలో పెట్టుకోకుండా ఇండియాలో ఎక్కడా లేని విధంగా అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ మన ఇండియాలో, మన హైదరాబాద్లోనే. దీని గురించి ఎవరన్నా మాట్లాడితే పెద్ద పెద్ద మేధావులు వచ్చేస్తారు, హాఫ్ నాలెడ్జ్తో ఏదేదో మాట్లాడతాం. ఈరోజు ఏం చేస్తున్నారు? ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు? 2 వీలర్స్, 4 వీలర్స్ కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి వాటర్లో. మనుషుల ప్రాణాలు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి వాటర్లో. సామాన్యుడి ప్రాణానికి రక్షణ లేదు. రోడ్డు మీదకి వస్తే ఇంటికి తిరిగి వెళ్తాడన్న గ్యారంటీ లేదు. ఇదేనా మనం చెప్పుకునే విశ్వనగరం? సో విశ్వనగరం అంటే ఓన్లీ స్కైలైన్ కాదండి, ఫ్లాషీ బిల్డింగ్స్ కాదు, గ్లాసీ బిల్డింగ్స్ కానే కాదు. ప్రజల లివింగ్ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంది, ఇది నిర్దేశిస్తుంది హైదరాబాద్ విశ్వనగరమా కాదా. మరో సింగపూర్, మరో దుబాయ్, మరో న్యూయార్క్ అని ఊరికే భజనలు చేయటం కాదు. వాస్తవ కండిషన్స్ ఇలా ఎందుకు ఉన్నాయి, మాస్టర్ ప్లాన్లో ఉన్న రోడ్ నెట్వర్క్ని క్రియేట్ చేయకుండానే దాన్ని బేస్ చేసుకొని పర్మిషన్స్ ఎందుకు ఇస్తున్నాము, అన్లిమిటెడ్ ఎఫ్ఎస్ఐ ఎందుకు ఉంది, అసలు సివిక్ సెన్స్ ఎందుకు లేదు, పాలకులు ఏం చేస్తున్నారు, ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం.